హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను సింపుల్గా అయిపోయే ఇంకో ప్రసాదంతో మేము ముందుకు వచ్చేసాను. కమ్మని దద్దోజనం అండి. పొద్దున్న తాలింపు వేసిన సాయంత్రానికి కూడా చిక్కబడకుండా మనం ఎలా చేసామో అలాగే ఉండేటట్టు నేను సింపుల్ వేలో మీకు చూపిస్తాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా తక్కువ హడావిడితో సింపుల్గా ఈ దద్దోజనాన్ని చేసుకుని ఆ స్వామివారికి అమ్మవారికి నివేదించి ఆ తర్వాత మనం తింటే ఆహా, ఆ తృప్తే వేరు. చూపించేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. సింపుల్గా దద్దోజనం ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అన్నం ఆల్రెడీ వండి పెట్టుకున్నానండి నేను. మీరు అన్నం వండేటట్టయితే కొంచెం మెత్తగా వండుకోండి. నేను పొద్దున్న పిల్లల కోసమని బాక్స్కి రైస్ వండుతాను కదా, అందులో కొంచెం రైస్ ముందే తీసి పక్కన పెట్టుకున్నాను అమ్మవారికి నివేదిద్దామని. ఆ రైస్తో దద్దోజనం చేసేస్తున్నాను అండి. మీరు ముందుగా వండుకునేటట్టయితే కాస్త మెత్తగా వండండి. నేను నార్మల్గా వండాను కాబట్టి ఒక గిన్నెలో వేసి కాస్త పప్పు గుత్తో లేదా గ్లాస్తోనో ఇలా మెదిపేసుకొని ఒక పావు లీటర్ దాకా కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, వేడి పాలు పోయకూడదు, అలానే పచ్చి పాలు పోయకూడదు. కాచి చల్లార్చిన పాలు కూడా పోసి ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకొని పెరుగుని పాలని అన్నాన్ని కలిపి మొత్తాన్ని కూడా ఎక్కడ గడ్డలు లేకుండా ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. పాలు వేడిగా ఉంటే పెరుగు వేయంగానే ఇరిగిపోయి తరకలు తరకలుగా అయిపోతుందండి. అలా అని పచ్చిపాలు పోస్తే రుచి అస్సలు బాగోదు. పక్కన పెట్టేసుకొని మనం కలుపుకున్న మిశ్రమాన్ని తాలింపు రెడీ చేసుకుందాం. చిన్న కడాయి పెట్టుకొని ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ సాయమినపప్పు వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకునే తాలింపు దినుసులన్నీ కంప్లీట్గా your optional అండి. నేను నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేశాను. చిన్న పచ్చిమిరపకాయలని చీలికల కింద కట్ చేసి వేశాను. చిన్న ఎండుమిర్చిని రెండు కాడలతో సహా వేసేసాను. వీటన్నిటిని కాసేపు వేయించుకుందాం. చిటికెడు ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేస్తే పులుపు పడ్డ వీటిల్లో ఏటిల్లో అయినా ఇంగువ వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. నన్ను చాలామంది ఇంగువ అన్నిట్లో వేస్తున్నారు అంటున్నారు. అన్నిట్లో కాదండి, పులుపు వేసే ప్రతి దాంట్లోనూ ఇంగువ వేస్తే గ్యాస్ ఫామ్ అవ్వదని చెప్తుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు వేసి మంచిగా వేయించుకున్నాం కదా, ఇది వేగుతూ ఉంటుంది. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ఏ బౌల్లో అయితే నివేదిద్దాం అనుకుంటున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేస్తున్నానండి.
ముందే ఉప్పు వేస్తే పాలు వేస్తాం కాబట్టి వెంటనే ఇరిగిపోతుంది. పాలు చల్లటివి, అలాగే చల్లటి పెరుగు వేస్తాం కాబట్టి రైస్ మొత్తాన్ని పీల్చుకొని చూడండి, స్టార్టింగ్ మనం కలిపినప్పుడు ఎంత పలుచగా ఉందో ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లోనే నేను మిరియాలు ఒక టీ స్పూన్ దాకా వేస్తున్నా అండి. మీకు ఘాటు కావాలంటే వేసుకునే మిరియాలోనే కాస్త మిరియాలని దంచి మిగతావి నార్మల్గా వేసుకోండి. నేను పిల్లలకు కూడా పెట్టాలి కాబట్టి డైరెక్ట్గా మిరియాలు వేసాను. పిల్లలు అంత ఘాటు తినలేరు కదా, కడుపులో మంట వస్తుంది అంటారు. తాలింపు మంచిగా వేగింది కదా, దీన్ని తీసుకెళ్ళి దద్దోజనంలో వేసి ఒక్కసారి కలిపి చక్కగా ఆ అమ్మవారు స్వామివారికి నివేదించి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తిని చూడండి. అసలు ఎంత బాగుంటుందంటే మాటలు ఉండవండి. సింపుల్గా దద్దోజనం భలే రెడీ చేసేసుకున్నాం కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. శ్రావణ మాసం స్పెషల్స్ కింద మన ఛానల్లో ప్రసాదాల వీడియోలు చాలానే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. దద్దోజనాన్ని ఇలా పాలు పెరుగు వేసి కలిపి ట్రై చేయండి. పొద్దున్న కలిపిన సాయంత్రం దాకా చిక్కుపడదండి. ఉంటాను మరి. మీరు కూడా ట్రై చేస్తే ఈ దద్దోజనాన్ని ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.